ఉపవాసం ఉండాలి? ఎందుకు రోదన చేయాలి? ఎందుకు దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలంటే యోవేలు గ్రంథం 1:15 వచనం మనం చూస్తే అక్కడ చక్కగా రాయబడినది. బైబిల్ ఉన్న వారందరూ ఒకటి తీసుకుని 1వ అధ్యాయము 15 వచనం, ఆహా యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము, అది ప్రళయము వలె, అబ్బా ప్రళయము వలెనే సర్వశక్తిని యొద్ద నుంచి వచ్చెను. మనము చూచుచుండగా ఇక సంతోషమును ఉత్సాహమును నిలిచిపోతాయి. ఏమైపోతాయంట? ఆగిపోతాయి. చూడండి, చీకట్లో తాగినోడు తాగుతున్నాడు, తిరిగినాడు తిరుగుతున్నాడు, ప్యాకెట్ ఆడేవాడు ప్యాకెట్ ఆడుతున్నాడు, ఇష్టం వచ్చిన ప్రవర్తిస్తున్నారు, సంతోషిస్తున్నారంట. ఏమంటే దేవుడు చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు, ఏం పంపిస్తాడంట? ఒక ప్రళయము పంపిస్తాడంట అండి. ఏం పంపిస్తాడంట? సర్వశక్తిని ఎదురించి వస్తుందంట. దేవుడు అనుమతి లేకుండా ఏది భూమి మీదకి రాదు. ఒకవేళ వచ్చిందంటే మానవుడు చేసిన పాపమును బట్టి ఆ విపత్తులు వస్తున్నాయి. మనం అంటుంటాం, చాలామంది అంటాం, ఏమంటే కొన్ని విపత్తులు జరిగినప్పుడు అన్ని జనులైనా ముస్లిమ్స్ అయినా క్రైస్తవులైనా పాపము పండిపోయిందని అంటాం. ఏమంటారు అందరూ? పాపము పండిపోయిందండి. అందుకనండి ఇలాంటి జరుగుతున్నాయి భూమి మీద. ఏమంటే ప్రకృతి కళ్ళు ఎరదీస్తుందని అంట. ఈ ప్రకృతి కళ్ళు ఎరదీయటానికి, ప్రకృతి మనుషుల మీద తిరగబట్టడానికి ఎక్కడి నుంచి వస్తుందంటే సర్వశక్తిని యొద్ద నుంచి ఆ ప్రళయము వస్తుందంట. ఆ ప్రళయము వచ్చినప్పుడు సంతోషము ఆగిపోద్ది, ఉత్సాహము ఆగిపోద్ది. మరి ఏమి ఆగిపోవు అంటే మనుషుడు అంగలారుస్తాడు, మనుషుడు ఏడుస్తాడు, గుండెలో బాదుకుంటాడంట. అయ్యో నా భార్య ఏమైపోయింది, మనకు ఆమె ఏడుస్తుంది, నా భర్త నా కళ్ళ ముందు కొట్టుకొని పోయాడండి, నా పిల్లలు ఏడుస్తున్నారు, నేను ఏడుస్తున్నా, మా అరుపులు ఎవరికి వినపట్టలేదు. చూసావు ఎలాంటి పరిస్థితులు. యోవేలు గ్రంథం 1:13 చూస్తే ఈ మాట ఒక వ్యక్తితోనే కాదండి, ఈ రాజులతో చెప్తున్నాడు, ప్రవర్తనలతో చెప్తున్నాడు, విశ్వాసులతో చెప్తున్నాడు, ఏడు భూరాజులతో చెప్తున్నాడు, ప్రజలందరికీ ఈ వర్తమానమును ప్రభు అందిస్తున్నాడు. ఏ వర్తమానము? యాజకులారా గోను పట్ట కట్టుకోండి, అంగలార్చండి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయవరలారా రోదనము చేయండి, నా దేవుని పరిచర్యకులారా గోను పట్ట వేసుకొని రాత్రి అంతయు గడపండి. ఎక్కడ గడపాలి? దేవుడు పాదాల యొద్ద గడపాలి. రాత్రి అంతా గడపండి, ఉపవాసం ఉండండి, కన్నీటి ప్రార్థన చేయండి. ఎందుకు చేయాలి అనగా ఆ భయంకరమైన జలప్రలయము మన మీదకి రాకుండా, భయంకరమైన కీడు దినాలు మన మీదకి రాకుండా, భయంకరమైన శోధనలు మనము పడకుండా. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన శిష్యులతో అంటాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుచుకుందాం.
శోధనలోనికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేయడం కాదు, విపత్తులు వచ్చిన తర్వాత భక్తి చేయడం కాదు, ఎవడు భయంకరమైన తలమించిపోయిన శోధనలో మన మీదకి వచ్చిన తర్వాత భక్తి చేయడం కాదు, ముందుగానే ఏమి చేయాలంట? భక్తి చేయాలి. ముందుగానే దేవుని వేడుకోవాలి. ప్రభా, నా కుటుంబాన్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాను, నా దేశాన్ని నీ చేతులకు అప్పగించు. ఉపవాసం ఉండండి. దేవుడు.